Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ 11. వైశాలి ఊరి నుండి వెళ్ళిపోయాక ఇక ఆ ఊరిలో విశాల్ భూపతి కుట్రలకి అంతే లేదు. భావనకి బాబు పుట్టాడు. విషయం తెలుసుకున్న భావన, ఏంటండి మీరు అనేది, మన వైషు తప్పు చేయడమేంటి, ఎప్పటికీ చేయదు అని ఏడుస్తుంది భావన. అందుకే నీకు చెప్పలేదు భావన, నిజంగానే చేసింది అని భావనని మాయ చేసి నమ్మిస్తాడు విశాల్. అక్షయ్ తాను ఆడుతున్న నాటకానికి తెరదించి, నా భార్య ఇలా చేసిందంటే నాకు కూడా అవమానమే, నేను ఇక్కడ ఉండలేను అని పార్వతీపురం వదిలిపెట్టి తన కుటుంబం దగ్గరికి చేరాడు. అనుకున్నట్లుగానే చెల్లికి పెళ్లి చేశాడు. కానీ తన మనసులో వైశాలిని మోసం చేశాను అనే బాధ మాత్రం అలాగే ఉండిపోయింది. ఏంటన్నయ్యా అని సంధ్య ఎంత అడిగినా సమాధానం చెప్పేవాడు కాదు. ఎప్పుడూ వైశాలి ఆలోచనలతోనే ఉండేవాడు. ఒకరోజు విశాల్ భూపతిరాయుడు రాత్రిపూట అమ్మవారి గుడికి వెళ్తారు. లోపల గర్భగుడిలో ఉన్న అమ్మవారి నగలు దొంగతనం చేస్తారు. విశాల్ బయట నుంచొని ఎవరూ రాకుండా కాపలా కాస్తాడు. భూపతి వాటిని తీయాలని పట్టుకోగానే ఉన్నట్టుండి ఫిట్స్ వచ్చి పడిపోతాడు. విశాల్కి ఏం అర్థం కాదు. వెనక్కి తిరిగి చూస్తే విశాల్కి ఏదో రూపం అస్తవ్యస్తంగా కనిపిస్తుంది. అది చూసిన వెంటనే భయమేసి లోపలికి వెళ్లకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు పూజారి గారు గుడి తలుపులు తెరవగానే ఎదురుగా గర్భగుడిలో భూపతి శవం కనిపిస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతాడు. విషయం తెలియగానే ఊరంతా అక్కడికి చేరుకుంటారు. విశాల్ ఊరు పెద్దగా ఉన్నాడుగా, ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి? గర్భగుడిలో శవం మహాపాపం, అమ్మవారి ఆగ్రహానికి గురైనట్లున్నారు. ముందు ఈ శవాన్ని తీసేసి గుడి తలుపులు 3 నెలల పాటు మూతేయాలి అని, ఇక వేరే దారి లేదు అని అలాగే చేస్తారు. పూజలు హోమాలు జరిపించి గుడి తలుపులు మూతేస్తారు. 3 నెలల తర్వాత అందరూ గుడి తలుపులు తీస్తారని గుడి దగ్గరికి చేరుకుంటారు. పూజారి గారు మళ్ళీ అలాగే పూజలు జరిపించి తలుపులు తీయబోతుంటే అవి తెరుచుకోవు. ఎంత ప్రయత్నించినా అసాధ్యమవుతుంది. చివరికి గొడ్డలితో నరకడానికి ప్రయత్నిస్తారు. అయినా వాటికి ఏమీ కాదు, తెరుచుకోవు. ఊర్లో జనమంతటికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏంటి పూజారి గారు, మీరే చెప్పారుగా 3 నెలలు మూతేయాలని, మరి ఇప్పుడేమో అవి తెరుచుకోవడం లేదు, ఏమై ఉంటుంది, ఏంటి పరిష్కారం అని అంటారు ఊరి జనం. అంటే ఆ అమ్మవారు మన మీద కోపంగా ఉన్నట్లుంది, మనమేదో తప్పు చేశాం అంటాడు పూజారి. ఏం మాట్లాడుతున్నారండి, మనం ఏ తప్పు చేశామంటారు? ఏమో మరి, అది ఆ అమ్మవారే చెప్పాలంటారు పూజారి గారు. విశాల్ మాత్రం తేలికుట్టిన దొంగల గమ్ముగా ఉంటాడు. అప్పటి నుండి ఊర్లో అందరికీ కష్టాలే. అలా రోజులు గడుస్తాయి. 6 సంవత్సరాల తర్వాత ఒక పెద్ద ఇంటి ముందు కారాగుతుంది. అందులో నుండి సూటు బూటు వేసుకుని ఒక వ్యక్తి దిగుతాడు. అతనితో పాటు ఓ 5 ఏళ్ల పాప దిగుతుంది. ఇంతలో లోపల నుండి ఒక ఆవిడ వచ్చి, ఏంటి చక్రి ఇది, ఎంతసేపు వెయిట్ చేయాలి, పాపను బయటికి తీసుకెళ్ళినప్పుడు త్వరగా తీసుకురావాలని తెలియదా అని అంటుంది.
అది కాదు సంజు, బయట వర్షం పడుతుంది, విన్నీకి ఐస్ క్రీమ్ తినాలనిపించింది, అందుకే వెళ్ళాం. అక్కడ లేట్ అయ్యింది, దానికే అంతలా అరవాలా? ఇందులో మా తప్పేముంది, ఏం విన్నీ అంటాడు Chakri. Yes papa, you are right అని కిస్ ఇస్తుంది విన్ను. అందరూ లోపలికి వెళ్ళగానే లోపల నుండి ఒక ఆవిడ వచ్చి, విన్నీ మళ్ళీ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళావా? ఎన్నిసార్లు చెప్పా నీకు తినొద్దని అని కసురుతుంది. సారీ మమ్మీ అని విన్నీ యాక్ట్ చేస్తుంది. వదిలే వైశాలి, నేనే తీసుకెళ్లాను విన్నీని బయటకి అంటాడు చక్రి. ఏంటి అరవింద్ ఇది, నీకు తెలుసుగా దీనికి ఐస్ క్రీమ్ పడదని అంటుంది వైశాలి. ఒక్కసారికి ఏం కాదులే వైషు అని సంజు కూడా చెప్పడంతో సర్లే అని విన్నీని తన గదికి తీసుకెళ్తుంది. వైశాలికి పాపంటే ప్రాణం కదండి అంటుంది సంజు. హా అంతేగా సంజన, తన జీవితంలో జరిగిన సంఘటనల నుండి బయటపడడానికి తనకు మిగిలింది పాపొక్కటేగా అంటాడు చక్రి. హా నిజం, వైశాలి మనకి కనిపించిన రోజుని ఎప్పటికీ మర్చిపోలేను అంటుంది సంజన. చక్రి, సంజు ఎవరనుకున్నారు? వైశాలిని ప్రేమించిన అరవింద్ చక్రవర్తి, అతని భార్య సంజన. అయితే 6 ఏళ్ల క్రితం ఏం జరిగిందంటే, అరవింద్ వైశాలి గురించి ఆలోచిస్తూ పిచ్చివాడైపోతూ ఉంటే అరవింద్ తండ్రి చక్రవర్తి గారు అరవింద్ని తన చెల్లెల దగ్గరికి అమెరికా పంపించేస్తాడు. అరవింద్ అక్కడుండే చదువుకుంటున్నాడు. చక్రవర్తి గారు ఆయన చెల్లెలికి అరవింద్ పరిస్థితి చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్తారు. మీరేం దిగులు పడకండి అన్నయ్య, అరవింద్ని నేను చూసుకుంటాను అంటుంది ఆవిడ. అరవింద్ మేనత్త కూతురే ఈ సంజన. చాలా చలాకీ గల పిల్ల. ఆమె స్నేహంతోనే అరవింద్ త్వరగా మామూలు మనిషి అయ్యాడని చెప్పొచ్చు. దాంతో అరవింద్కి సంజనాకి పెళ్లి జరిపిస్తారు. అరవింద్ నేను ఇండియాలోనే ఉంటాను నాన్న అని చెప్పి సంజనాని తీసుకొని ఇండియా వచ్చేస్తాడు. అలా తిరిగి వస్తున్నప్పుడే వీళ్ళకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వైశాలి ఒళ్ళంతా పీక్కుపోయి ముఖం వాడిపోయి గుర్తుపట్టలేని స్థితిలో కనిపిస్తుంది. ముందుగా అరవింద్ చూసి నమ్మలేకపోతాడు. ఏమైంది అరవింద్, ఎందుకలా అయిపోయావు, తనెవరో నీకు తెలుసా అంది సంజన. హా అని తన గతం మొత్తం చెప్పి వైశాలిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తాడు. అప్పుడే వైశాలి గర్భవతి అని తెలుస్తుంది. తర్వాత వైశాలిని ఇంటికి తీసుకొస్తారు. అరవింద్ సంజన వేరే ఇంట్లో ఉంటారు. వైశాలిని కూడా అక్కడికే తీసుకెళ్తారు. వైశాలికి మెలకువ వచ్చాక అరవింద్ని చూసి ఎందుకు బ్రతికించావు అరవింద్ నన్ను అని ఏడుస్తుంది. ఏమైంది వైశాలి, నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావేంటి, నీ భర్త ఎక్కడున్నాడు అని అడుగుతాడు అరవింద్. వైశాలి ఏడుస్తూ భర్త ఆ పదమంటేనే విరక్తి పుడుతుంది. ఈరోజు నేను ఇలా కావడానికి కారణమే అతను. తనే కాదు, ఇన్ని సంవత్సరాలు నన్ను పెంచిన వాళ్ళు, నన్ను దేవతలా చూసిన వాళ్ళు నన్ను అవమానించి ఊరి నుండి గెంటేశారు. నాకు బ్రతకాలని లేదు, ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు అని తన గతమంతా చెప్పి ఏడుస్తుంది వైషు. ఊరుకో వైషు, నువ్విప్పుడు ఏడవకూడదు, అసలే ఒట్టి మనిషివి కూడా కాదు అని సంజన అంటుంది. ఏంటి ప్రెగ్నెంటా అని ఆనందపడుతుంది వైషు. తను అని సంజనాని అనుమానంగా చూస్తుంటే తను నా భార్య, నన్ను అర్థం చేసుకుని నా జీవితానికి వెలుగునిచ్చింది.
చూడు, ఇప్పటిదాకా నీ జీవితంలో జరిగిన సంఘటనల గురించి వదిలేయ్. ఇక నువ్వు మాతోనే ఉండొచ్చు. నీకోసం కాకపోయినా నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా నువ్వు గతాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండాలి అని వైశాలికి నచ్చజెపుతాడు అరవింద్. అలా వైశాలికి పాప పుడుతుంది. పాప పేరు వెన్నెల. పుట్టింది వైశాలికి అయినా తనని అరవింద్, సంజన కన్నబిడ్డలా చూసుకుంటారు. ఇది వైశాలి గతం. రూమ్లో వైశాలి పాపను చూస్తూ, నిన్ను చూస్తుంటే మీ నాన్నని చూసినట్లే ఉంది. కానీ ఆయన భార్యని అందరి ముందు అవమానించి తరిమేశారు అని బాధపడుతుంది. అరవింద్కి వైశాలిని చూస్తుంటే బాధగా ఉంది. తను ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా, తనకంటూ ఒక జీవితం ఉంటుంది కదా అని బాధపడుతుంది సంజన. నువ్వు చెప్పేది నిజమే సంజన, కానీ తన భర్త ఎక్కడున్నాడో తెలియదు. దొరికితే మాత్రం ఏం చేసైనా సరే ఇద్దరినీ కలపాలి. అతను చేసిన తప్పుకి వైశాలికి సమాధానం చెప్పే తీరాలి అంటాడు అరవింద్. మరోవైపు అక్షయ్ చెల్లెలికి పెళ్లి చేశాడు. ఆమె తన భర్తతో అమెరికా వెళ్ళిపోయింది. తల్లితో తన ఊర్లో ఉంటూ ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ తల్లిని చూసుకుంటున్నాడు అక్షయ్. అతనికి ఎవరిని చూసినా వైశాలి జ్ఞాపకాలే. తను చేసిన తప్పుకు ఇప్పుడు ఒంటరితనంతో శిక్ష అనుభవిస్తున్నాడు అక్షయ్. ఒకరోజు స్కూల్లో అక్షయ్ క్లాస్ చెప్తూ ఉండగా ప్యూన్ వచ్చి ప్రిన్సిపాల్ పిలుస్తున్నాడని చెప్తాడు. అక్షయ్ వెళ్ళి అడగగా, హా అక్షయ్, ఈ వారం మన స్కూల్ పిల్లలకి ఎక్స్కర్షన్ ప్లాన్ చేశాం. వాళ్ళందరినీ తీసుకొని ఇద్దరు మేల్ టీచర్స్ అండ్ ఇద్దరు ఫీమేల్ టీచర్స్ని పంపిద్దామని అనుకున్నాం. దానిలో భాగంగా నువ్వు హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది అని అంటారు ప్రిన్సిపల్. హైదరాబాదా? నేనెందుకు సార్, నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు. ఇంకా చాలామంది ఉంటారు కదా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, వాళ్ళని పంపండి అంటాడు అక్షయ్. అయ్యో అక్షయ్, ఇంకెవరూ లేరయ్యా, నువ్వైతేనే అన్నిటినీ అందరినీ బాగా మేనేజ్ చేయగలవు. అర్థం చేసుకో, నువ్వు ఎప్పుడూ క్లాస్ అంటూ ఇక్కడే ఉంటావు, కొంచెం ప్లేస్ చేంజ్ అయితే నీకు కూడా బాగుంటుంది అంటాడు ప్రిన్సిపల్. అది కాదు సార్ అని అక్షయ్ ఏదో అనబోతుంటే, ఇంకేం మాట్లాడకు అక్షయ్, నువ్వు వెళ్తున్నావు అంతే అని ఫైనల్ చేసేస్తారు. అక్షయ్ ఇంకా సరే సార్ మీ ఇష్టం అని అంటాడు. మరోవైపు పార్వతీపురంలో కొంతకాలంగా మనుషులు జీవచ్ఛవాలుగా ఎందుకు బ్రతుకుతున్నారో వారికే తెలియదు. ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య, అనారోగ్యం పాలవుతున్నారు. తినడానికి సరిగ్గా తిండి లేదు. ఆ ఊరి ఆసాబులు మాత్రమే కడుపు నిండుగా అన్నం తింటున్నారు. పంట భూములు నాశనమైపోయాయి. కూలి పని చేసుకునే వాళ్ళకి పని లేదు. ఆకలితో అలమటిస్తున్నారు. ఒకరోజు ఊర్లో అందరూ గుడి దగ్గర సమావేశమయ్యారు. రే కనకయ్య, మన పరిస్థితి ఏంటో మనకే తెలియట్లేదు. అసలు కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో పాలుపోవట్లేదు అంటారొకరు. నా పరిస్థితి అలాగే ఉంది మామ. ఉన్నట్టుండి పనిపోయింది. మా ఇంటిది మంచాన పడింది. చేతిలో రూపాయి లేదు. విశాల్ బాబుకి చెప్తే అసలేం పట్టించుకోవట్లేదు అని అంటారు మరొకరు. అదేరా నా పరిస్థితి కూడా అలాగే ఉంది. మన ఊరి దేవత కూడా మన మీద కోపంగా ఉన్నట్లుంది. గుడి తలుపులు తెరుచుకోవట్లేదు. పోనీ బద్దలు కొడదామని వెళ్తే వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లే మాయమైపోతున్నారు అని అంటారు మరొకరు.
ఇదంతా అమ్మాయి గారిని ఊరి నుండి పంపించినప్పటి నుండే మొదలయ్యింది. అప్పటిదాకా ఊరంతా పచ్చగా ఉండేది. ఎప్పుడైతే ఆ దేవత ఊరు వదిలి వెళ్ళిందో అప్పటి నుండే మనకి శాపం చుట్టుకుంది అని ఒకరంటారు. నిజమే అనిపిస్తుంది. ఆ రోజు మనం చేసింది తప్పేమో, అలా చేయకుండా ఉండాల్సింది అని అనుకుంటారు. అవునరా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అంటారు అందరూ. ఇంతలో అక్కడికి విశాల్ వస్తాడు. ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారంటాడు. నమస్కారం బాబు. అదేనయ్యా, ఊర్లో ఎవరి పరిస్థితి బాగోలేదు. ఈ ఏడు పంటలు కూడా సరిగ్గా చేతికి రాలేదు. ఇల్లు ఎలా గడపాలో తెలియట్లేదయ్యా అంటారు. దానికెందుకు అంత బాధపడుతున్నారు? కొంతకాలం సమస్యలుంటాయి. అందరికీ నెలకి 5 కేజీలు బియ్యం పంపుతున్నాను కదా అంటాడు విశాల్. అది కాదు బాబు, ఇంట్లో ఉన్న నలుగురు మనుషులు 5 కేజీల బియ్యం నెల రోజులు ఎలా తింటారయ్యా? మాకేదైనా పనిప్పించండి అయ్యా అని అడుగుతారు. నారాయణరావు గారు ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదు. మొదటిసారి ఊర్లో ఇలాంటి కరువు కాటకాలు చూస్తున్నామంటారు. ఎవరినైతే చంపేసి ఈరోజు సింహాసనం ఎక్కాడో వాళ్ళని ఊరి వాళ్ళంతా పొగుడుతుంటే తట్టుకోలేకపోతాడు విశాల్. చూడండి, ఆయన ఎంత చేసినా ఇప్పుడు లేరు. ఆయన కూతురు ఊరికే చెడ్డ పేరు తెచ్చి వెళ్ళిపోయింది. అలాంటి వాళ్ళ గురించి మీరు ఇక్కడ తీసుకురావడం కరెక్ట్ కాదు అంటాడు విశాల్. అట్టా అంటారేంటి బాబు, ఆవిడ మీ చెల్లెలేగా అంటారు వాళ్ళు. అలాంటి నీతిమాలిన పని చేసిన వాళ్ళని నాకు వరసలు కలపకండి అని అంటాడు విశాల్. ఊరంతా ఆశ్చర్యపోతారు. అది కాదు బాబు, అమ్మాయి గారు ఉన్నప్పుడు ఎప్పుడూ మనకి ఇలాంటి పరిస్థితి రాలేదు. కానీ ఇప్పుడు వచ్చిందంటే మనం చేసిన పాపమే ఇలా చుట్టుకుందేమో అనిపిస్తుంది అని అంటారు. దానికి విశాల్ షాక్ అవుతాడు. అంటే అందరిలో మళ్ళీ వైశాలి మీద ప్రేమ మొదలవుతున్నట్టుంది. ఎలా అయినా ఆ ఆలోచనని మార్చాలి అనుకుంటాడు. చూడండి, మీ అజ్ఞానాన్ని మానండి. పంటలు పండక ఇలాంటి కరువు వచ్చింది తప్ప ఎవరి ఆదరణో కాదు, అర్థమైందా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు విశాల్. రేయ్, నిజంగా అమ్మాయి గారు ఆ తప్పు చేసుంటారా అని అంటాడొకడు. మరి ఊర్లో అందరూ చూశారు కదరా అని అంటాడు మరొకడు. రేయ్, అమ్మాయి గారిని చిన్నప్పటి నుండి చూసాం, తొందరపడ్డామేమో అనిపిస్తుందని అంటారు మరికొందరు. అయితే అమ్మాయి గారు ఎక్కడున్నారో విశాల్ బాబుకి తెలియకుండా మనం వెతుకుదాంరా, దొరికితే బ్రతిమలాడుకొని క్షమాపణ చెప్పి తీసుకొద్దాం అని అనుకుంటారు అందరూ. ఇక ఇంటికొచ్చిన విశాల్కి ఎదురుగా తన కొడుకు 6 ఏళ్ల ప్రణవ్ కనిపిస్తాడు.
నాన్న అని పిలుస్తున్నా విశాల్ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతాడు. భావన వచ్చి, అరే ఏంటండి మీరు పిల్లాడు పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతారు అని అంటుంది. భావన, నాకు కొంచెం చిరాగ్గా ఉంది, వదిలే అంటాడు విశాల్. ఏంటో మీరు ఉన్న వాళ్ళందరూ ఒక్కసారే దూరం అయ్యేసరికి ఇలా అయిపోయినట్లున్నారు. మామయ్య ఏమో మంచాన పడ్డారు, అత్తయ్యకి ఏదో పిచ్చి పట్టినట్లయింది. ఇదంతా చిన్న మామయ్య ఫ్యామిలీ చనిపోయాకే.
జరగడం ఆశ్చర్యం అని వాళ్ళ అత్తయ్యకి భోజనం తినిపిస్తూ అనుకుంటుంది భావన. భగవంతుడా, మా వైషుని అవమానించి గెంటేశారు. నాకు తెలుసు తను ఖచ్చితంగా తప్పు చేయదు. ఈ ఊరు చేసిన తప్పే ఇప్పుడు అందరి మెడకి పాములా చుట్టుకొని ఊరిని శ్మశానం చేస్తుంది. తనెక్కడున్నా సంతోషంగా ఉండేలా చూడు అని దేవుడిని వేడుకుంటుంది భావన. మరోవైపు విన్నీ స్కూల్కి టైం అయింది, రెడీ అయ్యావా అని అరవింద్ కేకలేస్తాడు. హా అయిపోయింది డాడ్ అంటుంది వాళ్ళమ్మ షూలేస్ కడుతుంటే. అమ్మ మాకు నెక్స్ట్ వీక్ హాలిడేకు తీసుకెళ్తానన్నారు తెలుసా, అప్పుడు నువ్వు కూడా రామ్మా, నువ్వు మమ్మీ డాడీ అందరం వెళ్దాం అంటుంది విన్నీ. ఎక్కడికి విన్నీ అని వైశాలి అంటుంది. రామోజీ ఫిల్మ్ సిటీ అంట అంది విన్నీ. అవునా, నేను కూడా ఎప్పుడూ చూడలేదు, వెళ్దాంలే అంటుంది వైశాలి. తర్వాత అరవింద్ వెన్నెలను తీసుకొని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తాడు. తర్వాత వైశాలి సంజనకి వంటలో సాయం చేస్తుంటుంది. వైషు, నిన్నొక విషయం అడుగుతాను, సమాధానం చెప్తావా అంటుంది సంజన. ఏంటి సంజన అది, ఇందులో పర్మిషన్ ఎందుకు అడుగు అంటుంది వైశాలి. ఇప్పుడు అక్షయ్ మళ్ళీ నీ జీవితంలోకి వస్తే ఏం చేస్తావు అంటుంది సంజు. ఆ మాటతో కూరగాయలు కోస్తున్న వైషు కాస్త ఆగిపోతుంది. ఊర్లో అందరూ అవమానించిన తీరు, అక్షయ్ కొట్టిన చెంపదెబ్బ గుర్తొచ్చి ఆలోచిస్తూ కూరగాయలు కోస్తుంటే తెలియకుండానే వేలు కోసుకుంటుంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి అమ్మా అంటుంది వైషు. అరే సారీ వైషు, అనవసరంగా అడిగినట్లున్నాను అని ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది సంజన. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది సంజన. తను కనిపించాలి అని కోరుకోవడం లేదు అంటుంది వైశాలి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.